కవిత పేరు కాలం ఎడతెగని ప్రవాహం. రచయిత శివలెంక ప్రసాదరావు. అనంత కాల ప్రవాహంలో నువ్వొక నీటి బిందువు, అనంత వాయుగోళంలో నీ ఆయువు అణువంత. అనేకానేక సంక్లిష్ట సమస్యల జీవన సమరంలో నీ వీరత్వం పిసరంత. అయినా ఉన్న చోట ఉండిపోతే ఆగిపోదు కాలం, నువ్వు అవునన్నా కాదన్నా తగ్గదు దాని వేగం. దేని కొరకు పుట్టామో తప్పదు అటు పయనం. గుండె నిండా బాధలుండి ఎండిపోవు జీవితాన, ఆకుపండి రాలు వరకు తప్పదు ఆరాటం, బతుకు ముగియు రోజు వరకు ఆగని పోరాటం. గుండె నిండా బాధలుండి ఎండిపోవు జీవితాన, ఆకుపండి రాలు వరకు తప్పదు ఆరాటం, బతుకు ముగియు రోజు వరకు ఇది ఆగని పోరాటం. నిరాశతో నువ్వుంటే నీ రాత మార్చవు గ్రహాలు, మధ్యలోనే కూలబడితే నిలబెట్టవు నక్షత్రాలు. రోదించకు జీవితమొక రోతానకు, రోదించకు జీవితమొక రోతానకు, నిరంతర ఘర్షణ అనివార్యం, తట్టుకొని నిలబెడితే గెలుపు తథ్యం. మారింది నువ్వు లెక్కించి రాసుకున్న క్యాలెండర్ మాత్రమే. కాలం ఎడతెగని నిరంతర ప్రవాహం, మునకలు వేస్తూ ముందుకు పోవడమే. కాలానికి ఎవరి గోలలు పట్టవు, అది ముందుకు వెళుతూ నిన్ను ముందుకు తీసుకుపోతుంది. మనిషిగా బతికావా లేదా అని పరీక్ష చేస్తుంది.